కొత్వాల్ గారు, స్పష్టంగా చెప్పండి, మీరేం చెప్పాలనుకుంటున్నారు?
మహారాజా, మీ ఆజ్ఞ ప్రకారం మేము శవాన్ని నూతిలో పడేయడానికి వెళ్ళాం. ఇక అక్కడి నుండి తిరిగి వస్తున్నప్పుడు మహారాజా, అదే దారిలో అక్కడ ఎవరు? దిన్ను, బైజు, అయ్యో నన్ను ఒంటరిగా వదిలేసి మీరిద్దరు ఎక్కడికి వెళ్ళిపోయారు?
దిన్ను, బైజు భయపడి పారిపోయారు.
నా ఎదురుగా ఎందుకు రావడం లేదు?
ఎదురుగానే ఉన్నాను కదా, కానీ నా దగ్గర మీ మనుషుల్లాగా శరీరం లేదు, అందుకే నేను కనిపించడం లేదు.
చూడు, నువ్వు ఎవరివైనా కానివ్వు, ముందు నా ఎదుటికి రా. చూడు, నేను ఈ నగర కొత్వాల్ని, నా చేతికి చిక్కితే నిన్ను కారాగారంలో పడవేస్తాను.
నువ్వు నన్ను కారాగారంలో పడేస్తావా? అయితే వెళ్ళు. బహుశా నీకు నా శక్తుల గురించి తెలియదనుకుంటా. నీకు ఇప్పుడే చూపిస్తా.
అసలు మన రాజ్యంలో ఏం జరుగుతోంది? ఒక మరణించిన వ్యక్తి మరలా బతికి వస్తాడు. కోత్వాల్ మీద ఏదో అదృశ్య శక్తి ఆక్రమణ చేస్తోంది, దాడి చేస్తోంది. గురుదేవా, అసలు ఏం జరుగుతోంది?
మహారాజా, నా ఉద్దేశంలో మనం అన్నింటికంటా ముందు ఈ శవాన్ని అగ్నిలో భస్మం చేయాల్సి ఉంటుంది. ఏమో ఇతను మరలా బతికి వస్తాడేమో.
సోం సోం విచ్ఛాయ్, సోం సోం విచ్ఛాయ్, సోం సోం విచ్ఛాయ్, సోం సోం విచ్ఛాయ్.
ఇతనెవరు? ఇక్కడికెందుకు వచ్చాడు?
మరణం నిజం, ఇదంతా వ్యర్థం. కావాలంటే మీరందరూ ఎంతైనా ప్రయత్నం చేయండి, ఈ శవాన్ని సరైన రీతిలో నాశనం చేయలేరు. ఇతను మరలా జీవించి తిరిగి వస్తూనే ఉంటాడు.
ఇక తన ఉద్దేశం ఎప్పటి వరకు నెరవేరదో అప్పటి వరకు అతను అలా వస్తూనే ఉంటాడు.
రేపు దర్బారుకి ఒక మంత్రగాడొస్తాడు సహాయం అడగటానికి. అతనికి ఎటువంటి సహాయం చెయ్యొద్దు. నువ్వు మహారాజు గురించి కాదు, నీ గురించి ఆలోచించు. అలాగే ఏం చెప్పానో అది మాత్రమే చెయ్యి.
నీ మీద దాడి చేసిన వాడు ప్రస్తుతం నాకు బందీగా ఉన్నాడు.
అవునా?
ఇది చూడు, ఒకవేళ నేను సరైన సమయానికి రాకపోతే ఈ సంఘటన చెప్పడానికి నువ్వు ప్రాణాలతో ఉండేవాడివి కాదు. ఎందుకంటే మరణమే నిజం. ఇదంతా వ్యర్థం.
అయ్యో, దూరంగా ఉంచు, దూరంగా ఉంచు. మహారాజా, దీన్ని ముందు దాచిపెట్టమని ఇతనికి చెప్పండి.
ఈ సంచిలో కాళియా ప్రేతాత్మ ఉంది. ప్రళయనాథ్ యొక్క సేవకులలో ఒకడు
ఈ ప్రళయనాథ్ ఎవరు?
ప్రళయనాథ్. ఇలా మరణావస్థ మీద మీ ముందున్నాడు కదా, ఇతనే ప్రళయనాథ్.
మహాశయ, దయచేసి మీరెవరో చెప్తారా?
ప్రణామాలు మహారాజా. నా పేరు కాలబైలు,
అయితే మీరు ఈ శవం గురించి మాకు సమాచారం ఇవ్వగలరా?
ఇతని పేరు ప్రళయనాథ్. నేను గత ఐదు వందల ఏళ్ల నుంచి ఇతను వెంట పడుతున్నాను.
అయ్యో, కాలు బాయిల్, కాలే బయల్, కాలబయలు మహాశయ, అసలు మీరు ఏం మాట్లాడుతున్నారు? మిమ్మల్ని చూస్తుంటే మీరు జీవితంలో యాభై ఏళ్ళు కూడా పూర్తి చేసినట్టు నాకు అనిపించడం లేదు. కానీ మీరేమో గత ఐదు వందల ఏళ్ల నుండి ఇతను వెంటపడుతున్నాను అంటున్నారు.
ఈ సంచి పట్టుకోండి. నేను వీరి ప్రశ్నకు సమాధానం చెప్పాలి.
లేదు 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 లేదు, నా వల్ల కాదు, నా వల్ల కాదు, లేదు లేదు, నేను పట్టుకోను, నేను పట్టుకోను. మీ సంచి మీరే పట్టుకొని సమాధానం చెప్పండి.
చూస్తుంటే మీరు పండితుల్లో అనిపిస్తున్నారు.
చూస్తుంటే ఏంటి, చూస్తుంటే ఏంటి? నేను పండితుణ్ణి, మహాపండితుణ్ణి, రాజగురువు, మహాగురువుని విజయనగరానికి.
అయితే యోగశక్తి గురించి కూడా తెలిసే ఉంటుంది.
ఆ ఉంది, నేను చేస్తాను, తప్పకుండా చేస్తాను, యోగం చేస్తాను.
యోగం కూడా చేస్తూ ఉండుంటారు. అదే కారణం మీకు తొంభై ఏళ్లు వచ్చిన అరవైలాగా కనిపిస్తున్నారు.
నిజం చెప్పారు. తొంభై ఏళ్ల? అయ్యో కాలుబాయ్, కాలభైలు, నాకు ఇంకా అరవై ఏళ్లు కూడా రాలేదు. మీరేం మాట్లాడుతున్నారు? మహారాజా మీరే చెప్పండి, నేను మీకు అరవై ఏళ్ళ వాళ్ళ అనిపిస్తానా?
కాలభైలు గారు, ప్రస్తుతం మీరు మాకొకటి చెప్పండి.
అసలు ఈ ప్రళయనాథ్ ఎవరు?
ఈ ప్రళయనాథ్ ఒక పిశాచి. నా సాధన పూర్తి చేయడానికి ఈ పిశాచి చాలా అవసరం. నేను గత ఐదు వందల ఏళ్ల నుండి ఇతన్ని నా వశం చేసుకోవడానికి ప్రయత్నిస్తూనే ఉన్నాను. కానీ ఇతను నా ప్రతి ప్రయత్నాన్ని విఫలం చేశాడు. నా అనుష్ఠానాన్ని విఫలం చేశాడు.
కానీ ఇతనికి మాతో ఏం శత్రుత్వం ఉంటుంది? ఇతను మా మీద ఎందుకు దాడి చేస్తాడు?
అది కూడా రెండు సార్లు, రెండు సార్లు.
ఇతనికి తెలుసు నేను నా సాధన సిద్ధి సహాయం కోసం మీ దగ్గరికి వస్తానని. మహారాజా, నేను నా అనుష్ఠానం చేస్తున్నప్పుడు అనియంత్రితంగా అయిపోతాను. అయితే ఆ సమయంలో నా రక్షణ కోసం నాకు ఒక వ్యక్తి అవసరం అవుతాడు. అతను బుద్ధిబలంతో పాటుగా యుద్ధ కుశలతలో కూడా ప్రళయనాథ్ యొక్క ప్రతి కుట్రని విఫలం చెయ్యగలగాలి. అలాగే నా అనుష్ఠానంలో నాకు సహాయం చెయ్యగలగాలి. నేను మీ గురించి విన్నప్పుడు నేను మిమ్మల్ని కలవాలని నిర్ణయించుకున్నాను. కానీ ఏ విధంగానూ ఇది ప్రళయనాథుకి తెలిసిపోయింది. అందుకే ఇతను మిమ్మల్ని చంపడానికి ప్రయత్నించాడు.
మహాశయ, అంటే మీరు చెప్పేది ప్రళయనాథ్ ప్రతిసారి మీ అనుష్ఠానాన్ని విఫలం చేశాడు. అంటే ఇప్పుడు మీరు చెప్పదలుచుకుంది ఏమిటంటే
మీరు సరిగ్గా ఆలోచిస్తున్నారు. నన్ను రక్షించాలనుకున్న ప్రతి వ్యక్తికి ఇతను మరణాన్ని ప్రసాదించాడు. మహారాజా, నాకు పూర్తి నమ్మకం ఉంది, మీరు నాకు తప్పకుండా సహాయం చెయ్యగలరు.
మంచిది. అయితే మీ ఉద్దేశంలో తమ అనుష్ఠానం పూర్తి చేయడానికి ఒక వ్యక్తి అవసరం ఉంటుంది. అతను కేవలం ఒక తెలివైన వాడే కాకుండా చెప్పాలంటే యుద్ధ కుశలతలో నిపుణుడు అవ్వాలి. మా రాజ్యంలో అలాంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. కానీ మా అందరిలో శ్రేష్ఠులు మా మహా
లేదు లేదు మహారాజా, మచిలీపట్నం. అవును, నేను ఒక ముఖ్యమైన పని మీద మచిలీపట్నం వెళ్ళాలి మహారాజా. మచిలీపట్నం.
మరలా మచిలీపట్నమా? మహామంత్రి గారు, మేము మీకు ఎప్పుడు ఏ పని అప్పగించాలని చూసినా మీరు మచిలీపట్నం వెళ్లాల్సి వస్తుంది.
మహారాజా, ఏం చేయను, అక్కడ సమస్య కొనసాగుతూనే ఉంది. ఎందుకంటే నేను ఇక్కడ ఉన్నాను కదా.
మహారాజా, ఇతను అబద్ధం చెప్తున్నాడు.
లేదు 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 మహారాజా, నేను నిజం చెప్తున్నాను మహారాజా.
మహారాజా, యుద్ధ కళలో నైపుణ్యం లేకపోతే పర్వాలేదు, కానీ తెలివైన వాడు అయ్యి తీరాలి.
నేను అనుష్ఠానం చేస్తున్నప్పుడు నా నాలుగు వైపులా ఒక సరిహద్దు ఏర్పరుస్తాను. ఆ సరిహద్దుని దాటడం ప్రళయనాథుకి అసలు సాధ్యం కాదు. అతను తన తెలివితో నన్ను రక్షిస్తున్న ఆ వ్యక్తిని సరిహద్దు నుండి బయటకు తెస్తాడు. ఇక ఆ తరువాత అతన్ని ప్రాణాలతోనే నమిలేస్తాడు.
తెలివైనవాడు గురుదేవా.
మహారాజా, రామకృష్ణ పండితులు విజయనగరంలో అందరికన్నా తెలివైన వ్యక్తి మన రామకృష్ణ పండితులు మాత్రమే.
లేదు లేదు, నేనేదో
నిజం చెప్పారు గురుదేవా. అందుకే మీరు మా సర్వశ్రేష్ఠులైన సలహాదారులు.
మంచిది మహారాజా.
అయ్యో లేదు లేదు, నేనైతే ఈ
ఏంటి లేదు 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 రామకృష్ణ పండితుల వారు, మీరు పెద్ద స్వామి భక్తులు అంటారు కదా, కానీ ఈ రోజు స్వామి భక్తి చూపించే అవకాశం వచ్చేసరికి మీరు వెనకడుగు వేస్తున్నారు.
మహారాజా నేను
పండిత రామకృష్ణ,
రేపు అమావాస్య రాత్రి. ఇక ఈ అనుష్ఠానం అమావాస్య రాత్రే జరుగుతుంది.
రామకృష్ణ పండితులు గారు, మేము మిమ్మల్ని ఆజ్ఞాపిస్తున్నాము. మీరు కాలభైలు అనుష్ఠానంలో వారికి సహాయం చేయండి.
చాలా బాగుంది మహారాజా, చాలా బాగుంది. రామకృష్ణ పండితుల వారు, మీరు ఏ విధంగా విజయనగరానికి వచ్చిన ప్రతి కష్టాన్ని దూరం చేశారో మాకు నమ్మకం మాత్రమే కాదు, పూర్తిగా నమ్మకం ఉంది. మీరు ఈ కష్టాన్ని కూడా దూరం చేస్తారు. వెళ్ళండి, మా ఆశీర్వాదం ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉంటుంది. వెళ్ళండి. రామ కృష్ణ.
చచ్చాను.
మీరేమైనా అన్నారా పండిత రామకృష్ణ?
ఆజ్ఞ, తమరి ఆజ్ఞ మహారాజా.
సరే.
నా అనుష్ఠానం ఎంతవరకు పూర్తవదో అప్పటి వరకు ఈ శవాన్ని గట్టి కాపలా మధ్య ఉంచండి.
రామా, ఈ నరపిశాచి నిన్ను అసలైన పిశాచి ముందు నిలబెట్టాడు. ఇప్పుడు ఏం జరుగుతుంది రామా?
ఇప్పుడుంటుంది అసలైన సరదా.
మీరొచ్చేసారా?
నాతో ఏదైనా పనుంటే చెప్పు, అన్నీ చేసేస్తాను.
మంచిది, నేను పట్టిక తయారు చేస్తాను. అత్తయ్య, మీకు కూడా ఏదైనా పనుంటే చేయించుకోండి.
ఇదిగో శారదాదేవి, నేను అలా ఎందుకంటున్నానో ముందు అడగవా?
ఎందుకు, మీరెక్కడికైనా వెళ్తున్నారా ఏంటి?
ఆ శాశ్వతంగా బాబా కాలబయలు అనుష్ఠానం సమయంలో నేను రక్షణగా ఉండాలని మహారాజు గారు ఆజ్ఞాపించారు.
నువ్వు రక్షణగా ఉంటావా? నువ్వు నీ రక్షణే సరిగ్గా చూసుకోలేవు కదా.
అదే కదా, అదే ఇక్కడ సమస్య. మహారాజు గారు నన్ను అర్థం చేసుకోవడం లేదు.
ఈ బాబా కాలబైలంటే ఎవరు? అయినా మీరు ఏ అనుష్ఠానం గురించి మాట్లాడుతున్నారు?
ఈ బాబా కాలబయలు ఎవరో, ఎక్కడి నుంచి వచ్చారో అసలు ఏమీ తెలియడం లేదు. భయంకరమైన పిశాచి ప్రళయనాథ్ని పట్టుకోవడానికి అనుష్ఠానం చేయాలన్న ఉద్దేశంతో ఉన్నారు.
కానీ ఈ పిశాచి ఎక్కడి నుంచి వచ్చింది?
శారదా, ఈ పిశాచే అప్పుడు మన ఇంటి దగ్గరికి వచ్చింది.
ముందు అది నన్ను హెచ్చరించింది. ఆ తర్వాత మహారాజు గారి మీద ప్రాణాంతకమైన దాడి కూడా చేసింది.
పిశాచి కాలభైరు అత్తయ్య.
నాన్న, ఎందుకు అందరి ముందు నిన్ను ఎగతాళి చేసుకుంటున్నావు? చూడటం నా వల్ల కావడం లేదు, వెళ్ళి నిద్రపోవచ్చు కదా.
లామా, ఇదేం పితాది? అది నీకు మాత్రమే కనిపిస్తుంది.
నవ్వుకోండి నవ్వుకోండి. పిశాచి స్వయంగా మీ ముందుకొస్తాడు కదా, అప్పుడు మీకు అర్థం అవుతుంది.
అవును లామా, ఆ పితాది చూడటానికి ఎలా ఉంటుంది?
నల్ల రంగులో ఉంటాడు. అతని శరీరం ఇంకా మొహం మీద చిత్ర విచిత్రమైన గుర్తులు కలిగి ఉంటాడు. మరణించిన తర్వాత కూడా మొహం మీద చిరునవ్వు ఉంటుంది. అదేదో మనల్ని ఏడిపిస్తున్నట్టుగా ఉంది. జగన్మాతకి ధన్యవాదాలు చెప్పుకో. ఆ భయంకరమైన యమరూపాన్ని నువ్వు ఇంతవరకు కళ్ళెదురుగా చూడలేదు. శారదా, పద, మనం మన గదిలోకి వెళ్ళి ప్రశాంతంగా పడుకుందాం, పద.
నేను అత్తగారి దగ్గర నిద్రపోతాను, పదండి అత్తయ్య.
కాలభైలు, ప్రళయనాథ్, పిశాచ. శారద, నాన్నని ఒంటరిగా పడుకోనివ్వకు. ఏమో చెప్పలేం కదా, నాన్న చెప్పిందంత కూడా నిజమేనేమో.
అయ్యో,
ఈ పొగ ఎక్కడి నుంచి వస్తోంది?
కాలిపోతుంది, మంటలు అంటుకున్నాయి, మంటలు అంటుకున్నాయి, రక్షించండి.
అన్నగారు, అన్నగారు,
మంటలు అంటుకున్నాయి, మంటలు అంటుకున్నాయి, కాపాడండి, రక్షించండి.
నేను నేను ఇప్పుడే మీకోసం నీళ్లు తీసుకొస్తాను.
వరుణమాల, ధనిమణి, కాపాడండి. అయ్యో అనంతలక్ష్మి, నువ్వు ఎప్పుడు అవసరమైన సమయంలోనే ఎందుకు విగ్రహంలా నిలబడిపోతావు? అయ్యో ధనిమణి, ధనిమణి, కాపాడండి, కాపాడండి. అయ్యో చచ్చాను రా, కాలిపోతుంది, కాలిపోతుంది.
ఏమైంది గురుగారు?
గురుమాత,
అయ్యో ధనిమణి, కాపాడండి. అయ్యో ఎక్కడికి వెళ్తున్నారా ధనిమణి? అయ్యో రే ధనిమణి, వరుణమాలను వదలండి, నన్ను కాపాడండి.
వినండి గురుమాత.
నిద్ర నుంచి మేల్కోండి.
నేను నేను ఇక్కడికి ఎలా వచ్చాను?
అయ్యో వరుణమాల, నేను నీకేం అన్యాయం చేశానని నువ్వు నా పంచ కాల్చాలని నిర్ణయించుకున్నావు? పంచ పరిస్థితి చూడు, నా పరిస్థితి కూడా అలాగే అయ్యుండేది ఒకవేళ నేను గనక పంచ విప్పకపోయి ఉంటే. అయ్యో, నా చెల్లెమ్మ ఇప్పటికీ అలానే ఉండిపోయింది. గట్టిగా చెప్పండి.
జై మాతాకి.
అనంతలక్ష్మి, ఇప్పుడు దీని అవసరం లేదు.
నన్ను క్షమించండి స్వామి, నేను కలలో మీకు హారతి పడుతున్నాను.
అయ్యో వరుణమాల, ఒక పంచి తెచ్చివ్వు, నేను పంచె లేకుండా ఉన్నా.
అలాగే స్వామి, ఇప్పుడే తెస్తాను.
అయ్యో వరుణమాల, ఒకవేళ నాకు సమయానికి మెలకువ రాకపోయింటే నేను ఇక్కడ మాడి మసైపోయి ఉండేవాణ్ణి.
నన్ను క్షమించండి స్వామి, నేను ప్రాయశ్చిత్తానికి సిద్ధంగా ఉన్నాను.
వద్దు.
నేను ప్రాయశ్చిత్తంగా రాబోయే ఇరవై ఒక్క రోజుల వరకు మీరు నాకు దూరంగా ఉండాల్సి ఉంటుంది. అలాగే నేను లేని సమయంలో మీరు భోజనం వదిలిపెట్టేయాల్సి ఉంటుంది.
ఏంటి
ఏంటి, మీరు లేని సమయంలోనా?
అవును స్వామి, నేను ఇరవై ఒక్క రోజుల పాటు మా పుట్టింట్లోనే ఉంటాను.
అలాగా, సరే సరే వరుణమాల, నేనేదో విధంగా కాలం గడుపుతాను. నువ్వు ఇరవై ఒక్క రోజుల పాటు పుట్టింట్లో ఉండిరా చాలు. ఇంకా ఒకవేళ నీ మనసుకి నచ్చితే నువ్వు రెండు మూడు నెలలు అక్కడే ఉండొచ్చు. నేను కూడా నా ఉపవాసాలు భరిస్తాను. వరుణమాల, నువ్వు నువ్వు రేపే బయలుదేరు. ఎందుకంటే నేను నీ ప్రాయశ్చిత్తం కోసం నా ఉపవాసం ప్రారంభించాలి.
నన్ను ఆశీర్వదించండి స్వామి.
ఆశీర్వాదాలు, ఆశీర్వాదాలు.
స్పృహ తప్పలేదు, అతను చనిపోయాడు. అతను మీ లోటా దాడి వల్లనే స్పృహ తప్పాడు.
నా లోటా దాడి వల్ల అతను స్పృహ తప్పలేదు. చెప్పాలంటే అతను మరణించడం జరిగింది. మహారాజే అతన్ని పరీక్షించారు. అతని గుండె ఆగిపోయింది కదా మహారాజా?
కాదు, అతను మూర్ఛపోయాడు. లేకపోతే అతను దాడి చేయడానికి మరలా ఎలా వస్తాడు?
అది మాకు తెలీదు. మహారాజా, మీరే మహారాణి చిన్నదేవికి నచ్చ చెప్పండి ఆ హంతకుడు ఎలా మరణించాడో అని.
మీరిద్దరూ శాంతించండి. అతను మరణించింది మీ లోట వల్ల కాదు, మీ వీణ వల్ల కూడా కాదు.
ఇద్దరు మహారాణులకు పిశాచి గురించి చెప్పడం మంచిది కాదనిపిస్తోంది. మీరు సరిగ్గా చెప్పారు మహారాణి చిన్నాదేవి. అతను బహుశా స్పృహ తప్పిపోయి ఉంటాడు. సరే, ఇక మేము విశ్రాంతి తీసుకోవాలనుకుంటున్నాము. మీరిద్దరూ మీ గదుల్లోకి వెళ్ళవచ్చు.
లేదు మహారాజా, ఈరోజు రాత్రి నేను మీ గదిలోనే ఉండి మిమ్మల్ని రక్షిస్తాను.
ఆ నేను కూడా ఈరోజు రాత్రి మీ గదిలో ఉండి మిమ్మల్ని రక్షిస్తాను.
నేను కూడా ఉంటాను.
మహారాజా, ఒకవేళ ఎవరైనా హంతకుడు వస్తే మీరు గట్టిగా అరిచి మమ్మల్ని లేపండి.
సరే, అలాగే.
నన్ను కూడా మహారాజా.
సరే, అలాగే.